హాయ్ అండి, నమస్తే, good morning, good morning, good morning. చూస్తున్నారుగా మా విజయవాడలో అయితే జోరుగా వర్షం పడుతుందండి. పొద్దున్నే లేవగానే చక్కగా గుడ్ న్యూస్ ఏంటంటే వర్షం పడుతుంది అని అన్నారు. అబ్బా వర్షం అనుకున్నా. మాకు ఎలాగో సెలవులండి, కంగారు కంగారుగా పని చేసేది ఏమీ లేదు. చక్కగా హ్యాపీగా ఫిఫ్టీన్ డేస్ హాలిడేస్ అనమాట మాకు. ఈ హాలిడేస్లో ఏం చేద్దామంటే బోల్డ్ పనులు ఉన్నాయండి, చేసేది ఏముండే కాదు, చాలా చాలా పనులు ఉన్నాయి. ఆ పనులన్నీ పదిహేను రోజులు కంప్లీట్ చేసుకోవాలి. అయితే వర్షం పడుతుంది కదా, ఒకసారి మా గార్డెన్ చూపిద్దామని అయితే వచ్చానండి. ఇగోండి చూస్తున్నారు కదా, గోల్డెన్ సీతాఫలం అయితే ఎంత చక్కగా వచ్చేసిందో. ఈసారి ఇది నేను తినకుండానే ఊరెళ్తున్నానండి. కాబట్టి వచ్చేసరికి ఇది మా శేఖర్ గారు కానీ మా పిల్ల కానీ తింటదన్నమాట. ఒకటి ఆల్రెడీ ఇది ఎప్పుడు ఫస్ట్ ఉడితే తినేస్తుంది, మనకు ఉంచలేదన్నమాట. ఇదైతే ఉడితే తినేసిందండి. ఇదైతే గోల్డెన్ సీతాఫలం అనమాట, చాలా చాలా బాగుంటుంది. ఇగోండి రేగ్గాయలు చూస్తున్నారు కదా, బంచెస్ బంచెస్గా ఎన్ని ఉన్నాయో. మీ ఊర్లో కూడా వర్షం పడుతుందండి? మీ ఊళ్ళో వర్షాన్ని ఏమంటారో కామెంట్లో చెప్పండి. మా ఊళ్ళో అయితే వర్షాన్ని ఇంగ్లీష్లో అయితే రైన్ అని అంటారు, హిందీ రాదులేండి, తెలుగులో అయితే వర్షం. ఇగోండి వర్షం పడుతుంది చూడండి, మా గార్డెన్ ఎంత నీట్గా ఉందో. మ్యాక్సిమం అండి ఎక్కడికెక్కడికి నేను స్టాండ్లే పెట్టాను అనమాట. ఇంకా ఎక్కడో ఒకటి రెండు ఇదిగోండి ఇలా ఇలాగా ఇది తప్ప. ఇదేంటంటే తీసుకొని వెళ్ళి అటు సైడ్ పెట్టాలండి. అటు సైడు ఈ డ్రాగన్ ఉన్న ఫ్రెండ్స్ దగ్గరికి దీన్ని చేర్చాలన్నమాట. అటు సైడ్ ఉన్నాయండి స్టాండ్స్ అన్నీ. అయితే చాలా పచ్చగా ఉన్నాయండి. చెట్ల మీద ఉన్న మురికంతా పోయి అవి కూడా మాకు వర్షం ఎప్పుడు పడుతుంది అని పాపము మనం ఎలా ఎదురు చూసామో ఇవి కూడా అలాగే ఎదురు చూస్తున్నాయి, పక్షులు కూడా అలాగే ఎదురు చూస్తున్నాయండి. రేగి నిమ్మ మీకు ఒకసారి చూపించేద్దాము. మళ్ళీ ఒక పది రోజుల వరకు గార్డెన్ మొహం చూడండి. అప్పటికల్లా నా మొక్కలు ఎలాగుంటాయో ఏంటో. కనీసం లైవ్లో ఇలా చూస్తున్నాం అనుకోండి, వచ్చిన తర్వాత అబ్బా ఎంత బాగున్న మొక్కలు ఇలాగైనాయా. ఏదో శేఖర్ గారు వాటర్ పోయమంటే పోస్తూ ఉంటారు కానీ వాటికి వేయాల్సిన మెన్యూర్ కానీ లిక్విడ్స్ కానీ తెలియదండి పాపం అవన్నీ. ఇంకా నేనే నిన్నంతా వీటికి ఇవ్వాల్సిన ఓడబ్ల్యూడిసి వాటర్ కానీ లేదంటే మన బనానాలు కానీ ఇవన్నీ వేసేసానండి. కొంచెం వచ్చే వరకు అవి సపోర్ట్గా ఉంటాయని అన్నీ అయితే ఒక లిస్ట్ రాసిచ్చి పెట్టానండి. ఈరోజు ఇదయ్యి, ఈరోజు ఇదయ్యి అని. అసలు నీళ్ళల్లో అయితే భలే ఆడాలనిపిస్తుంది. దానిమ్మలు వచ్చేసరికి అయితే ఇవన్నీ ఎలాగుంటాయో చూడాలండి. అయితే హార్వెస్ట్ చే ట్రైన్ లేట్ అండి, సిక్స్కి రావాల్సిన ట్రైన్ లెవెన్కి వస్తుంది అనమాట. బొంబాయి వెళ్తున్నామండి.
నాకైతే ఈ సీతాఫలం కోసేయాలనే ఉందండి. వాళ్ళకి చూద్దాం చూద్దాం అసలు ఎంత ఉందో అండి చూడండి. సీజన్ కానీ సీజన్లో చెయ్యి అంత ఉందండి. అంతా కళ్ళంతా చక్కగా పండిపోయినాయి ఉందన్నమాట. ఇంకొక రెండు రోజులండి. శేఖర్ గారు కోసేసి అయితే బియ్యం డ్రమ్ములు వేసేస్తాను వెళ్ళిపోగానే అని అన్నారు. నేనేంటంటే అండి, చెట్టుకు ఉంచితేనే మంచిది అని నేను అంటాను. చూస్తున్నారుగా, ఒక్క రేగ్గాయ కూడా నేను వచ్చేసరికి ఉండవండి. మీకు చూపించేస్తున్నాను అనమాట. నేను అనుకున్నాను ఇవన్నీ వీడియోస్ తీద్దాము, మీకు చూపిద్దాము అని. ఇది పెద్ద రేగ్గాయ అండి. ఇదొక చెట్టు, ఇగోండి ఇక్కడ ఒక చెట్టు ఉంది. అన్ని కాయలతో ఉన్నాయండి. ఇంకొక టూ డేస్కి, త్రీ టూ డేస్ కాదులేండి, ఒక త్రీ డేస్కి అయితే వచ్చేస్తుంది. మీకు చూపిస్తాను. ఒక్క రెండు కాయలు ఉన్నట్టు ఉన్నాయండి, తీద్దాం. హాయ్ అండి రామారావు గారు, హాయ్. చూడండి మా వీడియోస్ చూడండి, కొంచెం సపోర్ట్ చేయండి సుకన్యకి, సుకన్య గార్డెన్కి సపోర్ట్ చేయండి. అబ్బో ఉన్నాయండి కాయలు. చూద్దాం చూద్దాం చూద్దాం. మన చేతులతో చూడండి, ఆర్గానిక్గా పండించే కాయలు బాగున్నాయి. ఒక కాయ అయితే పెద్ద, అయ్యో కొమ్మ ఇరిగిపోయినట్టుందండి. అయ్యయ్యో, కొమ్మ బరువుకి ఆపుకోలేక ఇరిగిపోయిందండి. ఒక్క కాయ అయితే కోస్తాను. చూడండి ఎంత కాయ ఉందో. బా, పొద్దు పొద్దున్నే ఇలాగ వచ్చి ఆర్గానిక్గా పండించుకున్న ఫ్రూట్స్ ఎంత టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడు పాపం వెయిట్ ఆపుకోలేక ఇరిగిపోయినట్టుందండి. చాలా కష్టమేమి ఉండవండి. ఒక్క మొక్క మనం పెట్టుకుంటే చాలా సింపుల్గా పెంచేసుకోవచ్చు అనమాట. దీనికైతే పెస్ట్ కూడా ఏమి ఉండదండి. ఇవైతే ఈ రెండు కాయలు ట్రైన్లో తీసుకెళ్తానండి. చూస్తున్నారు కదా, నేను వచ్చేసరికి నాకు ఒక్క కాయ ఉంచరులేండి, అన్నీ తినేస్తారు వీళ్ళు. ఇక్కడ ఒక రెండు రకాలు ఉన్నాయండి, అటు సైడ్ చూపిస్తాను. నాకు నిజంగా అండి పండ్ల మొక్కలు చాలామంది అంటారు రావు రావు అంటారు. నాకు ఏవో ఒక ఫ్రూట్స్ అండి వస్తానే ఉంటాయి. ఇటు సైడ్ దానిమ్మ, మీకు చూడండి స్వీట్ నారింజ. నా ఫోను ఒక్కసారి తడిచిపోతుంది. చూడండి స్వీట్ నారింజ ఉంది అక్కడైతే.
ఇవన్నీ కోసుకెళ్తానండి, బంచెస్గా ఉన్నాయి. ఇవన్నీ పాలకూర, నిమ్మకాయలు అయితే నిన్న కోసామండి పులిహోర అది చేయడానికి. దగ్గర దగ్గర ఒక డజన్ పైన వచ్చినాయండి నిన్న. అదే నేనైతేనండి వీడియో తీసి చూపించేదాన్ని. శేఖర్ గారు కదా, శ్రీను గారు హాయ్ అండి. యాపిల్ వేరు తినేస్తున్నాను. హాయ్ అండి, ఏ ఊరు? మాది విజయవాడ అండి. ఇలా అయితేనండి పండ్ల మొక్కలు బాగా పెంచుకుంటానండి. ఈ సీజన్ అయ్యేసరికి ఇంకో ఫ్రూట్ వస్తుంది, ఆ ఫ్రూట్ అయ్యేసరికి ఇంకో ఫ్రూట్ వస్తుంది. ఇక్కడ ఇంకొక రెండు రకాల సీతాఫలాలండి. ఈ విజయవాడలోనే వర్షం, మీకు కూడా వర్షం పడుతుందండి. చాలా కష్టం అండి. పొద్దున్నే లేసి సెవెన్ ఏ సెవెన్ కల్లా వాటర్ పోసేసి వంట చేసి వీళ్ళని పంపించి మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోయి ఫోర్ థర్టీ ఫైవ్కి వచ్చి మొక్కల పని చూసుకొని ఇంక ఇంతేనండి. మొక్కలే ప్రపంచం, మొక్కలే ధ్యాస అండి. మా ములగ చెట్టు అండి, ఇది ఎన్ని కాయలు ఇచ్చిందో. మళ్ళీ సీడ్స్తో కూడా రెడీ చేస్తున్నానండి, మీకు చూపిస్తాను. నిన్న వీడియో అప్లోడ్ చేశానండి. ఇదిగోండి ములగ సీడ్స్. మీ అందరి సపోర్ట్, మీ అందరి బ్లెస్సింగ్స్ ఇవ్వండి సుకన్య గార్డెన్కి. కొంచెం ఆ లాంగ్ వీడియోస్ అవి చూస్తూ ఉండండి, కొంచెం సపోర్ట్ చేయండి సుకన్యకి. అంటారు ఇంకా బాగా చెయ్యాలని అంటే ఇంకా ఇంక ఇంతకంటే చేయలేనండి. ఎందుకనంటే నేనేమి హౌస్ వైఫ్ని కాదండి. లెగి లెగడం లెగడం ఎట్లాగంటే రత్నాచల్ ఎక్స్ప్రెస్ వందే భారత్ పరిగె పరిగెత్తిద్ది స్పీడ్, జెట్ స్పీడ్లో అట్లాగా పరిగెత్తడమేనండి. లెగడం అంతే, చక్రాలు కట్టుకుంటా గడా గడా టైం అనేది వేస్ట్ లేకుండా ఎక్కడికెక్కడికి చేసుకుంటా వెళ్ళిపోతూ ఉంటామండి. ఇదంతా స్టార్ ఫ్రూట్. స్టార్ ఫ్రూట్స్ కూడా ఎక్కడ ఉన్నాయండి చూపిస్తా. ఇగోండి ములగ చెట్టు అన్ని ప్రూన్ చేసేసాను అనమాట. చూస్తున్నారు కదా, మళ్ళీ ఇగుళ్ళు ఎంత చక్కగా వస్తున్నాయో. అంటే మళ్ళీ మనకి నెక్స్ట్ ఇంకొక ఫార్టీ డేస్లో మళ్ళీ మనకి ఎంత పెద్ద కాపు వస్తుంది. ఈ చెట్టు మీ చూసిన వాళ్ళకి తెలిసిద్దండి ఎన్ని కాయలు. ఇది వేసింది మళ్ళీ కూలరు దాంట్లోనేనండి. వీటి నుంచేనండి ఎన్ని కాయలు వస్తూ ఉంటాయో. ఇక్కడ ఎక్కడో స్టార్ ఫ్రూట్ ఉంది, వీళ్ళకి ఎవరికి కనబడదండి, నాకే కనబడిద్ది. అమ్మా రాలిపోయినట్టుంది.
ఉందండి, అటు కింద పడింది. ఒకటి ఉంచుకున్నాను అనమాట, అన్నీ తినగా పూత మీద ఉందండి. ఇదిగోండి పాదులు అయితే పెట్టేసుకున్నాను అనమాట. నాకు రేపు జూన్, అందరూ జూన్ నెలలో స్టార్ట్ చేద్దామంటారు. జూన్ నెల స్టార్ట్ చేస్తారండి. అవి జూన్ నెల స్టార్ట్ చేసి మళ్ళీ వచ్చేసరికి మనకి టైం అనేది పట్టిద్ది. నేనైతే ఏం చేశానంటే కష్టమో నష్టమో మే నెలలోనే వేసేసానండి. చక్కగా వచ్చేసింది. నాకు జూన్ కల్లా క్రాప్ వస్తుందండి. ఇదైతే పొట్లండి. నాకు కిచెన్ వేస్ట్లో ఒక సీడ్ వచ్చిందనమాట. అది నా అంత హైట్ ఉంటుందండి. అయితే ఇలా చక్కగా వేసేసాను అనమాట. ప్రజెంట్ అయితే పొట్ల, అటు సైడ్ దోశ, ఇది వచ్చేసి తంబండి, తంబ వేసేసాను. ఎడీనియం సీడ్స్ పడి చూడండి మొక్కలు ఎలాగ వస్తున్నాయో. మల్బరీ ఇదిగోండి. మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇంకొక రకం సీడ్స్ అయితే మునగ పెట్టేశానండి. ఎందుకంటే మునగ అంటే మాకు చాలామంది టీచర్స్ ఫ్రెండ్స్ ఇలాగ ఉంటారు. మనం కోసిన మనకే సరిపోతున్నాయి. ఏముందండి, ఒక రెండు చెట్లు మనకి కాదనుకో డ్రమ్ములో పక్కన పాడేస్తే అయ్యే వచ్చేస్తాయండి. అందుకని ఏం చేశానంటే ఈసారి కొంచెం మునగ ఎక్కువగా వేస్తున్నాను అనమాట. ఇక నుంచి కొంచెం అందరికి ఇవ్వడానికి కూడా ఉంటుందిలేండి. అది ఆ సీడ్ కూడా రెడీ అయిపోయింది, చూపిస్తానండి మీకు. అందరూ అంటారు పందికొక్కులు మీకు రావా అని అంటారు. ఇదిగోండి మనకి పందికొక్కు వస్తుంది అని అంటే నేనైతే ఇదిగోండి నా గార్డెన్లో ఎప్పుడూ ఉంచుకుంటా. పచారీ పచారీ కొట్లు అమ్ముతారండి, ముప్పై రూపాయలు పాతిక రూపాయలు తీసుకున్నారు. ఇది బ్రెడ్కి కానీ లేకపోతే చపాతీకి కానీ రాసి పెట్టేస్తానండి నేను, అంతే. అసలు ఒక పందికొక్కు అనేది ఒక మొక్కను ముట్టుకోవడం కానీ దాన్ని ఇది చేయడం కానీ అంటూ ఏమీ ఏమీ ఉండదండి. చూస్తున్నారు కదా ఎంత వేస్ట్ ఇలాగా వేస్తూ ఉంటాము. మీకు డ్రాగన్ చూపిస్తానండి. మా డ్రాగన్ అయితే ఇప్పుడు పూత వచ్చిందనమాట. ఇదిగోండి మల్లెలు మొత్తం మొన్న మల్లె చెట్టు అంతా ప్రూన్ చేసేసాను. ప్రూన్ చేసేసిన తర్వాత వీటికి ఇవ్వాల్సిన కంపోస్ట్ అంతా ఇచ్చేసి అయిగోండి అరటికాయలు మళ్ళీ రెడీగా ఉందండి. ఇవన్నీ ఏంటంటే నేను వచ్చేసరికి ఇదైపోతాయండి. ఒకసారి మీకు లోటస్లు కూడా చూపిస్తాను చూడండి, ఎంత చక్కగా పూసినాయో లోటస్లు. మా లోటస్లు వాటర్ చూస్తున్నారు ఎంత క్లీన్గా ఉందో. Ruth good morning, hi. నువ్వు రావట్లేదుగా ఇంటికి? హాయ్ అండి శ్రీధర్ గారు. వర్షం వస్తుందండి బాగా. ఇగోండి మొగ్గలు చూస్తున్నారుగా, లోటస్. క్లీన్గా ఉంచుకుంటానండి ఎప్పటికప్పుడు, వేస్ట్ పాకుడంతా తీసేస్తూ ఉంటాను చక్కగా. చిన్న చిన్న ఆటల్లోనే వచ్చేస్తాయండి అలా మొగ్గలు. కొంచెం వర్షం పడ్డ తర్వాత ఇవన్నీ వచ్చేస్తాయి. కష్టపడింది ఏది రాదండి, కష్టపడాలి. మా శేఖర్ గారు బ కనీసం బట్టలు ఆరేసుకోవడానికి కూడా ప్లేస్ లేకోకుండా అన్ని మొక్కలు పెట్టేసామని అంటున్నారండి. మొక్కలు ఏం చేద్దాం, మొక్కలు అంటే పిచ్చ అంత వచ్చేసింది. చక్కగా పూలండి, పూత. నిన్నే దొండకాయలు కోసానండి, వీడియో అప్లోడ్ చేస్తాను. ఇవంతా వచ్చేసి మన ఎడీనియమ్స్. సీడ్ అంతా పగిలిపోయి ఎగిరిపోయిందండి. ఎలక్షన్ డ్యూటీ పడితే ఒక ఈసారి మాత్రం భలే ఊర్లు వెళ్ళిపోయానండి. ఎలక్షన్ డ్యూటీ పడితే వెళ్ళానండి. ఇవంతా జాల చాలా సేవ్ చేసుకొని అయినా సరే గాలికి మొత్తం ఎగిరిపోయింది. వీళ్ళకి తెలియదు కదండి, సీడ్స్ అన్నీ ఎగిరి ఎగిరిపోయినాయి అన్నమాట. ఎక్కడ అనేది వాటర్ నిలబడకుండా నీట్గా ఉంచుకోవాలండి వర్షానికి. ఇవన్నీ మా డ్రాగన్. కానీ ఒక్కోసారి అనిపిస్తుందండి, డ్రాగన్ కోసం ఇంత ప్లేస్ అంతా నేను వేస్ట్ చేసేసాను. ఒక సిక్స్ మంత్స్ మనకి ఫ్రూట్ వస్తుందండి, ఒక సిక్స్ మంత్స్ అలాగా ఉండిపోద్ది, ఏమీ ఉండదు. చూస్తున్నారు కదా, ఇగోండి ఎంత సేవ్ చేసుకుంటా వస్తేనే కొంచెం ఇలాగ సర్వైవ్ అవుతున్నాయండి. చాలా చాలా ఇబ్బంది పడిపోతున్నా పాపం, చేతులారా వీటిని చంపి. ఇదిగోండి మొగ్గలు వస్తున్నాయి. ఈ ప్లేసుల్లో ఏమన్నా ములగ ఇవి పెట్టేస్తే కాయలు వస్తూ ఉంటాయి కదా అని అనుకుంటాను. ఇంక ఏదో ఒకటి చేస్తానండి, చూస్తాను. చూసి ఇక తీసేయడమా ఇవి డ్రాగన్లు పో ఉంచడం అనేది ఏదో ఒకటి డిసైడ్ చేసేస్తానండి. చక్కగా మొగ్గలైతే వచ్చి బాగున్నాయండి. మనం కష్టపడి పెంచుతున్నాం, బాగానే ఉంటుంది. కానీ ఎండకి ఇవి తట్టుకోలేక మే నెల వచ్చేసరికి మొక్కలు చాలా అనేది చనిపోతున్నాయండి. ఈ సా ఏంటంటే ఇది ఇక్కడ వచ్చేసి గ్రీన్ మ్యాట్ వేయడానికి కుదరదండి. అటు సైడ్ ఓపెన్ ప్లేస్ స్టేషన్ అనమాట. అటు హోరుగా గాలి వస్తుంది, బ్యాక్ సైడ్ గాలి వస్తుంది, ఫ్రంట్ మాకు చుట్టూ ఏది సపోర్ట్ లేదండి. ఈ గాలి వల్ల ఇవి పడిపోతూ ఉంటాయి. ఎంతో ఉత్సాహంగా ఇవి స్టార్ట్ చేశానండి డ్రాగన్లు. కానీ ఒక అసలు చూస్తే బాధేస్తుంది. కానీ ఇప్పుడు ఈ మొగ్గలు వచ్చినాయండి. ఈ మొగ్గలు కూడా నాకు ఏమో డౌట్, అంత హ్యాపీ ఏమి అనిపించట్లేదండి నాకు డ్రాగన్ చూస్తుంటే. ఎంత వీటికి ఎంత ఫుడ్ కానీ ఎంత మెన్యూర్ కానీ ఎంత వేస్తున్నానో ఈ ఎండకి అనేది సెట్ అవ్వట్లేదండి. విజయ్ అంటే కూల్ ప్లేస్లో అయితే చాలా బాగా వస్తాయి. ఇక్కడ ఈ సమ్మర్కి ఎండకి అయితే ఇదవుతుంది. అది ఈసారి మాత్రం అండి అటు సైడ్ ఒక లైన్ తీసేస్తానండి. ఇంక ఎలాగ ఇవి ఉంచాను కాబట్టి బారు ఉంచి ఒక లైన్ తీసేసి ఆ లైన్ ప్లేస్లో మునగన్న వేసినా కనీసం త్రీ మంత్స్కి త్రీ మంత్స్కి క్రాప్ అనేది మనకు వస్తూ ఉంటుంది. ఇగో నేనైతే ఇది సీడ్ కోసం, ఇగో ట్రైన్ వస్తుందండి, సీడ్ కోసం వదిలేసాను కదండి. బో సారీ, ఊరు వెళ్తున్నామండి. అందరూ అనుకుంటారు ఎవరైనా ఫోన్ చేసినప్పుడు సుకన్య ఏదో ఊరు వెళ్తున్నట్టున్నావు కదా, సరేలే మళ్ళీ కాల్ చేస్తాలే అంటారు. నేను ఊరే కదా, నా పక్కన ట్రైన్ అండి అది. నేను ఏ ఊరు వెళ్ళట్లేదు. ఇప్పుడు మాత్రం వెళ్తున్నానండి, బొంబాయి వెళ్తున్నా. అబ్బో భలేగా వచ్చిందండి సీడ్ అంత ఫామ్ అయిపోయింది. అదైతే సీడ్కి వదిలేసేసానండి. ఎందుకంటే ఇట్లాంటి చెట్లు ఒక నాలుగున్నా చాలండి, చక్కగా అసలు కాయలు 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 తీసుకోవచ్చు. ఇదండి ప్రజెంట్ మా గార్డెన్లో ఉన్న మొక్కలు. ఇంకా పైనాపిల్ మొక్క అనేది రాలేదండి, పైనాపిల్కి ఫ్రూట్ అనేది రాలేదు, చూపిస్తాను మీకు. వర్షం పడుతుంది, నీట్గా ఉంది. మా శేఖర్ గారు ఎలా చూసుకుంటారో ఏంటో నా మొక్కల్ని. అంటారండి నీకంటే బాగా చూసుకుంటాను అంటారు. ఇదిగోండి మీకు పైనాపిల్ మొక్క చూపిస్తా. ఇదొక్కటేనండి, ఇదొక్కటి ఫ్రూట్ వస్తే గనక మా గార్డెన్లో అన్ని మొక్కలు ఫ్రూట్ వచ్చేసినాయనండి. పైనాపిల్ ఒకటి రావాలి, ఫ్లవర్స్ బాగా పూసినాయి. ఇగోండి దొండ బెండ ఇదిగోండి ఇక్కడ కూడా దోస వేసాను. ఇవి యాపిల్ దోస అనమాట. అరటి చెట్టు, అరటి చెట్టుని ఇటు కట్టాలండి. జాంకాయలు. ఇదండి ప్రజెంట్ మా వర్షంలో అయితే అప్డేట్. నిన్నే దొండకాయలు కోస్తానండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సుకన్య గార్డెన్కి మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి, మీ సపోర్ట్ ఇవ్వండి. ఏ బాగా చేస్తే ఆటోమేటిక్ లైక్స్ అవే వస్తాయి అది ఇది అని అంటే ఇంకా అంటే నేను ఇంకా జాబ్కి వెళ్ళిపోతూ ఉంటాం, పగలంతా ఉండం, ఇంకా బాగా చెయ్యాలని ఉంటుంది. కానీ ఒక మొక్క తెచ్చాను అనుకోండి, అది పెట్టేసరికి నాలుగైదు రోజులు పట్టిద్దండి. ఆహా పెడదాము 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 అనుకునేసరికి ఒక నాలుగైదు రోజులు సరిపోద్ది. ఇదిగోండి ఎప్పటికప్పుడు ఇలాగా వస్తున్న ఎల్లో ఆకులు అనేది తీసేస్తూ ఉండాలండి మన గార్డెన్లో. ఇగోండి ఫ్రూ ఫ్రూట్ పర్మెంట్ జ్యూస్ అంటారు కదా, నేను ఏ జ్యూస్ చేయనండి, బనానాలు తెచ్చేస్తాను, అలాగే వేసేస్తానండి. వీటి మీద వచ్చేసి ఈ లిక్విడ్ పోస్తా. ఏ లిక్విడ్ అండి? ఓడబ్ల్యూడిసి. దాంట్లో ఎలాగో బెల్లం వాటర్ అవి ఉంటుంది కాబట్టి సరిపోతాయండి. ఓకేనండి, నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్ లైవ్ ఇచ్చేసానండి మీకు. సుకన్య గార్డెన్, సుకన్య గార్డెన్ అండి. ఓకేనండి, బాయ్. మీ సపోర్ట్ అనేది, మీ బ్లెస్సింగ్స్ అనేది ఎప్పుడు ఇవ్వమనైతే నేనైతే హంబుల్లీ రిక్వెస్ట్ చేస్తున్నాను. వీడియోస్ చూడండి, ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. ఎందుకంటే ఉద్యోగం చేసుకుంటా ఇన్ని మొక్కలు పెంచడం, ఇంత ఆర్గానిక్గా పెంచడం అనేది చాలా కష్టం అండి. అయినా సరే మే నేను అది కష్టం అనుకోనండి, నాకు ఇష్టం కాబట్టి చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఆకుకూరలు కోసుకొని కొంచెం చపాతీ అను ఆ తోటకూర ఫ్రై అయితే చేసుకొని అయితే వెళ్తానండి. మరి మరొక మంచి వీడియోతో, మళ్ళీ మరొక మంచి లైవ్తో, ఈసారి లైవ్ వచ్చేసి ఎండలోనే వస్తుందిలేండి, ఎందుకంటే ఇక వర్షం పడదుగా. ఇప్పుడు ఏదో కొంచెం వాతావరణం పరిస్థితి అనుకూలించగా వర్షం పడుతుంది. ఓకేనండి, ఇదిగోండి మరి నాకైతే మర్చిపోయి మీకు స్టాండ్ చూపిద్దామని. మాకైతే స్టాండ్స్ ఎక్కడే లేవండి, కానీ పాదులు వేసుకోవాలి. నాకు ఇట్లాగా నేను ఐరన్ స్టాండ్స్ చేయించుకున్నాము. ఇలాగా చేయించుకొని ఈ సైడ్ నుంచి ఆ చివరి వరకు అలా కట్టుకొని ఇగోండి ఇలాగ జల్లిడి షేప్లో కట్టుకొని అయితే పాకిస్తున్నానండి. Okay, bye.